ఓం అన్నపూర్ణాయ నమః. ఈ వీడియోలో మనం ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే టమాటో నిల్వ పచ్చడి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఎంతో రుచిగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ పచ్చడికి నాటు రకం లోకల్ టమాటోస్ అంటారు కదా, అవి 1 kg తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిలో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేయాలి. 1 టీ స్పూన్ పసుపు, 50 గ్రాముల చింతపండు కూడా యాడ్ చేయాలి. ఈ లోకల్ టమాటోస్ ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 50 గ్రాముల చింతపండు కూడా యాడ్ చేసుకుని వీటిని ఒకసారి బాగా కలిపి కవర్ చేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి, టమాటోస్ కాస్త ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో 160 గ్రామ్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇంక ఇప్పుడు మూత పెట్టకుండా ఈ టమాటోస్ నుంచి రిలీజ్ అయిన వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయి టమాటో సాఫ్ట్గా కుక్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉడికించుకున్న టమాటోస్ నుండి ఒక పావు కప్పు క్వాంటిటీ తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పికిల్ మరీ స్మూత్ పేస్ట్లా కాకుండా మధ్య మధ్యలో టమాటోస్ కనిపిస్తూ ఉండడానికి దీన్ని మనం లాస్ట్లో తాలింపులో డైరెక్ట్గా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో 120 గ్రామ్స్ వరకు కారం యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా యూనిట్స్లో కాకుండా కప్స్లో అయితే 6 కప్పుల టమాటో ముక్కలకి 1 కప్పు కారం, ముప్పావు కప్పు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటో చింతపండు మిక్స్చర్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. 1 kg టమాటోస్కి 100 గ్రామ్స్ వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ 50 గ్రామ్స్ వెల్లుల్లి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని బ్యాలెన్స్ 50 గ్రామ్స్ తాలింపులో లాస్ట్లో యాడ్ చేసుకుందాం. వేయించుకున్న మెంతుల పౌడర్ 1 టీ స్పూన్ యాడ్ చేసి ఇప్పుడు దీన్ని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ సిమ్లో పెట్టుకుని కడాయిలో నువ్వుల నూనె లేదా పప్పు నూనె అంటాం కదండి, ఆయిల్ 400 ml add చేయాలి. అంటే 2.5 కప్స్ అనమాట. ఇప్పుడు ఇందులో 3 టీ స్పూన్స్ ఆవాలు, 2 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, తర్వాత ఇందాక 50 గ్రామ్స్ వెల్లుల్లి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి చిన్నగా కట్ చేసుకున్న 3 ఎండుమిర్చి యాడ్ చేయండి. నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న హాఫ్ కప్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకుని ఈ ఆయిల్లో వెల్లుల్లి కాస్త కలర్ చేంజ్ అయిందనిపించగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారిపోకుండా కాస్త లైట్గా వేడి ఉండగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఉడికించి పెట్టుకున్న టమాటో ఒక పావు కప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ పచ్చడంతా ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంక మూత పెట్టకుండా పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు glass or ceramic air tight జార్లో స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు తడి కానీ తేమ కానీ తగలకుండా యూస్ చేసుకుంటే రూమ్ టెంపరేచర్లో 4 నెలల పైనే ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకునే పని అయితే 6 నెలల పైనే వాడుకోవచ్చు. ఈ పచ్చడిని రైస్లో కలుపుకుని తిన్నా, టిఫిన్స్తో తిన్నా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి అమ్మ చేసిన ఈ టమాటో పచ్చడి ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.